అలాగే ఈ ఛాయాగ్రహాలు వీరు దేశాన్ని దాటిస్తారు.
ఓకే.
రాహువు కానీ కేతువు కానీ దేశాన్ని దాటి వెళ్ళగలిగేటువంటి స్థితులకి కారణమవుతారు.
ఓహ్! ఓకే.
ఇలా ఒక జాతకంలో రాహువు యొక్క స్థితి, ఆయన కలిసి ఉన్న గ్రహం. ఎందుకంటే రాహువుకు ప్రత్యేకించి ఫలితం చెప్పలేదు. ఇది రాహు తుంగ యోగం అంటే ఇది కూడా చాలా మందికి తెలియదు.
ఓకే. అవును.
ఏదో పూర్వ గ్రంథంలో రాసుకుంటూ వచ్చారు.
అచ్చచ్చా!
కాలసర్ప దోషము అనేటువంటి విషయం రాహుకేతువుల వల్ల ఏర్పడుతుంది.
ఇది అందరికి తెలుసు. అచ్చా!
అగ్రే రాహు రథో కేతు మధ్యే షడ్గ్రహౌ యది కాలసర్పాఖ్య యోగో ఎమ్మన్నాడు. ఇక్కడ కాలసర్ప యోగంలో 6 గ్రహాలు మధ్యలో ఉంటే చాలు, అది కాలసర్పం అన్నాడు. ఈ కాలసర్పానికి మన వాళ్ళు రకరకాలుగా తీసుకొచ్చారు. ఏవో కాలసర్పం, కానీ రెండే కాలసర్పాలు. ఒకటి సవ్యము, రెండవది అపసవ్యము.
అంతే.
చాలా బేసిక్. సవ్యము అంటే గ్రహాలన్నీ సవ్య దిశలో ఉండి రాహుకేతువుల మధ్యలో పడతాయి.
ఓకే.
అపసవ్యము అంటే గ్రహాలు అపసవ్య దిశలో ఉండి రాహుకేతువుల మధ్యలో పడతాయి. సింపుల్గా చెప్పాలంటే ఒక పాము బొమ్మ గీసుకున్నారనుకోండి, ఈ తలకాయకి తోకకి మధ్యలో పడ్డాయనుకోండి గ్రహాలు, అది ఒక కాలసర్పం.
అవును. ఆ! ఓకే.
తలకాయ తోక ఇటే ఉంటుంది, ఈ వెనక పడ్డాయి గ్రహాలు, అదొక కాలసర్పం.
అచ్చచ్చచ్చ!
బేసిక్గా మనం అలా విడగొట్టుకోవచ్చు.
ఓహో!
ఇలా కాలసర్ప దోషాలకి, సర్పదోషాలకి, నాగదోషాలకి, శపిత దోషాదులకి, పితృదోషాదులకి ఒక వ్యక్తిని పీడించాలి అంటే రాహు ఎంతలా అయినా పీడిస్తాడు.
హ్మ్. ఆ! ఓకే.
ఒక వ్యక్తిని నిలబెట్టాలి అంటే రాహు ఎంతలా అయినా నిలబెడతాడు.
అచ్చచ్చచ్చ!
18 ఏళ్ళు రాహు దశ.
18 ఏళ్ళా?